దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు పొందుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని జ్ఞాపకం చేసుకుందాం. అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని ఘనమైన నామానికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ మనం గమనిస్తే దేవుడు మోషేతో మాట్లాడుచు నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అంటున్నాడు. నిర్గమకాండం 33వ అధ్యాయము 14వ వచనం గమనించండి. నిర్గమకాండం 33వ అధ్యాయము 14వ వచనం గమనిస్తే నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని లేఖనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సన్నిధి, the presence of God అంటారు. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఆయన అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డ గమనించండి, యెషయా గ్రంథం 41వ అధ్యాయం 9 నుంచి 10 వరకు గమనిస్తే అక్కడ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని వాక్కు ప్రశస్తమైంది, దేవుని వాక్కు పరిపూర్ణమైంది, దేవుని వాక్కు శ్రేష్టమైనదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యెషయా గ్రంథంలో మనం గమనిస్తే యెషయా గ్రంథం 41వ అధ్యాయము మనం గమనిస్తే 9 నుంచి 9-10 వచనం గమనిస్తే ఈ రీతిగా రాయబడింది. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీకు నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే, నీతిలో నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మానవ జీవితంలో, ఈ లోకంలో మానవ జీవితము ఒక యాత్ర లాంటిది. అందుకని ఈ జీవిత యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు, ఆపదలు, కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు ఎన్నొచ్చినా దేవుడు తన కృప చూపించి, కరుణించి, కాపాడి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ఆయన తోడు లేకపోతే ఏమీ మనము సాధించలేము, ఏమి చేయలేమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మోషేతో మాట్లాడుతూ నేను నీకు తోడుగా ఉంటాను అని దేవుని వాగ్దానము దేవుని బిడ్డలారా గమనించండి. అందుకని ఇక్కడ భయపడకము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడు నేనే, నీతి నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకొందును అని దేవుని వాక్ ఇక్కడ తెలియచేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నిర్గమకాండములో 33వ అధ్యాయం 14వ వచనంలో నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని దేవుని వాగ్దానం ఇది. కాబట్టి ఈ వాగ్దానము చాలా పవిత్రమైంది, పరిశుద్ధమైంది. అంత మాత్రమే కాదు, వాగ్దానము దేవుని యొక్క మహాకృపను బట్టి నిన్ను నన్ను నడిపించేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపించి వారి పాలు తేనె ప్రవహించే కనాను దేశానికి నడిపిస్తున్నప్పుడు ఆయన వాగ్దానాలు చాలా ప్రాముఖ్యమైనవని, వారిని వాగ్దానం ప్రకారం నడిపించాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అది విడిపించిన వారు కనాను చేరు వరకు పయనించినట్లే దేవుడు తన కృప అనుగ్రహించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పాపము నుండి, సాతాను బంధకము నుండి విమోచించబడిన జనాంగము నిజముగా దేవుని యొక్క కృపకు పాత్రైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఈ లోకమనే అరణ్యములో మనము సాగవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉందన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనము యాత్రికులముగా, ప్రయాణికులంగా ఉన్నామన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమునని ప్రభు సహాయం చేయుదునని వాగ్దానం చేస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవము, ఆయనే సమస్తమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు. ఆయన మనకు మన యొక్క కార్యకలాపాలకు తోడుగా ఉంటున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రతి ఉదయము లేచిన వెంటనే, ప్రభువా, ఈ దినమంతటిలో నీ సన్నిధి మాకు దయచేయి, మా మార్గాలన్నింటిలో నీవు తోడై ఉండు అని మనము ప్రార్థన చేయగలిగితే దేవుడు ఆ దినమంతా మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగిస్తాడు. అంత మాత్రం కాదు, నాకు వేరే ఉండి మీరేమీ చేయలేరు అంటున్నారు. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, దేవునికి మనం వేరుగా ఉండి మనం ఏం చేయలేమన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుని ఆయన మాటలు గుర్తుంచుకుందాం. ఎందుకంటే ప్రభువు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు. అందుకనే అరణ్య మార్గంలో నడిపించిన ఇశ్రాయేలు దేవుడు ఈరోజు నీకు నాకు తోడుగా ఉండి ఆయన నడవవలసినటువంటి మార్గాన్ని సరళం చేస్తాడని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు వారిని నడిపిస్తున్నప్పుడు, వారికి తోడై ఉండి ఆయన నడిపిస్తున్నప్పుడు వాళ్ళు కాళ్ళు వాయలేదు, వారి వస్త్రములు పాతగిలలేదు. పగలు మేఘస్తంభముతోనూ రాత్రి అగ్నిస్తంభముతోనూ వారికి తోడై ఉండి దేవుడు వారిని నడిపించాడు. అంత మాత్రమే కాదు, ఆకాశం మన్నాను కురిపించి బండ నుండి జలమును రప్పించి వారిని తృప్తిపరిచినని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాంటి అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలు దేవుడు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఈనాడు ప్రభు మనకు తోడై ఉంటే ఎన్ని ఉపద్రవములు కలిగినా, ఎన్ని ఆపదలు వచ్చినా మనము దేవుని యొక్క సన్నిధిలో ఆయన కృపచేత కాపాడగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన సన్నిధి మాకు దయచేయమని మనము ప్రార్థన చేస్తే ఆయన మనకు తోడై ఉండి తన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి ఆయన కరుణించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సమస్తాన్ని ఆయన సఫలము చేయగల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును అంటున్నాడు. నిజమే, భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మన దేవుడు, దిగులు పడవలసిన అవసరం లేదు. ఆయన మనను బలపరిచేవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకునే ఉదయకాలమున ఒక సత్యాన్ని గమనించండి. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడే మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో ఉంటాడు విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు తన కృప అనుగ్రహించి నడిపించి కరుణించి కాపాడి ఆదరింపు బలమైన ఆత్మతో.